హాయ్ అందరికీ, ఈవేళ మిరియాల రసం చేస్తున్నామండి, చూడండి.
మా అమ్మ అయితే చెప్పేశారుగా ఏం చేస్తున్నామో, ఎలా చేయాలో చూద్దాం రండి. ముందైతే మిరియాలు, జీలకర్ర, అలాగే తెల్లుల్లి రెక్కలు వేసుకొని ఇంకా చిల్లాపల్లాగా మా అమ్మ దంచుతున్న విధంగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న పేస్ట్ని సైడ్కి పెట్టుకుందాం. ముందైతే ఒక గిన్నెను పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసి తర్వాత అందులో ఎండుమిర్చి అలాగే ఆవాలు కూడా వేయండి. తర్వాత మనం దంచుకున్న పేస్ట్ని కూడా అందులో వేసేయండి. వేసాక కొంతసేపు వేగనివ్వండి. కొంచెం సిమ్లో పెట్టి వేగించండి, లేకపోతే మాడిపోవచ్చు. తర్వాత అయితే ఒక పెద్ద సైజ్ టమాటాని చిన్న ముక్కలుగా కోసి ఇందులో వేయండి. వేసిన తర్వాత టమాటా ఇలా మగ్గిన తర్వాత మీకు ఎంత వాటర్ కావాలో చూసుకొని వేసుకోండి వాటర్ని అయితే. తర్వాత అయితే కొంచెం పసుపు అలాగే కొంచెం చింతపండుని కూడా వేయండి. వేసుకున్నాక ఒక్కసారి ఇలా కలుపుకోండి. కలిపిన తర్వాత తగినంత ఉప్పునైతే వేసుకోండి. అలాగే కరివేపాకును కూడా వేసుకోండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీరని కూడా యాడ్ చేయండి. ఇలా మరిగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేయండి. ఈ వింటర్లో వేడివేడి రసాన్ని అన్నంతో తింటే చాలా బాగుంటుంది.